అందరికీ నమస్తే అండి. Arunasiva@ YouTube channel స్వాగతం. నేను మీ కె వరప్రసాద్ని. ఈరోజు మీకు వీడియోలో జనరల్గా అనేది ఈ మధ్యన యువకులకే గుండెపోటు అనేది ఎక్కువ వస్తుందండి. ఆ గుండెపోటు వచ్చే ముందు లక్షణాలు ఎలా ఉంటాయనేది చూద్దాం. యుక్త వయసులోనే చాలామందికి గుండెపోటు అనేది వస్తుంది ఈ మధ్యన. ఈ క్రమంలో గుండెపోటుకు ముందుగా కనిపించే లక్షణాలు వైద్యులు సూచిస్తున్నారు. మొదటిగా వేడిగా లేకపోయినా చల్లటి చెమటలు పట్టేయడం విపరీతంగా, ఛాతీ పైభాగం, దవడ, వీపు, ఎడమ చేతిలో నొప్పి వంటివి వారం ముందు నుంచి సంకేతాలుగా ఉంటాయి. ఛాతీ ప్రాంతంలో బరువు ఎక్కువగా అనిపించడం, గుండెపై బరువు పెట్టినట్లు అనిపించడం, ఇది గుండె హార్ట్ అటాక్ వచ్చేవారికి ముందుగా సూచన అనేది అనుకోవచ్చు కావచ్చు. ఈ లక్షణాలు కనిపిస్తే మీరు వెంటనే డాక్టర్ని సంప్రదించండి అనేది వారు చెప్తున్నారు. కాబట్టి మనం గ్యాస్ ట్రబుల్ అనేది మనుషుల్ని చాలా ఇబ్బంది పెడుతుందండి. గ్యాస్ ట్రబుల్ కూడా చాలా జాగ్రత్త తీసుకోండి. అది ఏమిటనేది మీరు తేలిగ్గా తీసుకోకండి. దానికి మంచి మందులు వాడుకుని గ్యాస్ ట్రబుల్ లేకుండా చేసుకుంటే మనకి గుండె సంబంధించిన వ్యాధులు కూడా ఇబ్బంది లేకుండా ఉంటాయి. ఈ వీడియో మీరు పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు. మేము మరిన్ని వీడియోలు చేయడం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మీరంతా. Thank you.